ఓయ్! ఉండగా భూదేవత గొడుగుతుండగా బాబు వడలను కడుబడిగా ఆశముతో నట్టాసము చేయగా, ఆశముతో నట్టాసము చేయగా, రోసముతో నా మీసము తీయగా నా బాబు వడలని కడుబడిగా, నా బాబు వడలని కడుబడిగా. ఓరు బంగారు నాయుడా, మరి నేను వచ్చిన వైకారం తెలిసి ఉన్నదేమిరా? ఓహాయ్, ఆరు కోటరా వేలుతున్నాడే సాయిబు, ఒరే సాయిబు, ఒరే సాయిబు నా బాబు. ఒరే ఆరు కోటకే పెద్ద పులిరా సాయిబు నా బాబు నేను. ఓయ్, మరి బారుడ గడ్డము మూరడ మీసము కలిగిన నా బాబు నేను. ఆయ్, మరి అగ్గి మింగితే బొగ్గు కట్టేది సాయిబు, ఒరే సాయిబు, ఒరే సాయిబు నా బాబు. నా బాబు వాణి సైదుపురములో నేను పుట్టినను రా. ఆరికోట వేలేది సాయిబు నా బాబు.
అవునప్పా.
బారుడు గడ్డం మూరుడు మీసం కలిగిన సాయిబు నా బాబు.
అవునప్పా.
అయ్, అగ్గి మింగితే బొగ్గు కక్కుతాం, బొగ్గు మింగితే అగ్గి కక్కుతాం.
ఆహా.
రామన్న బాయుడు రాయ మలచను రామంత్రి. గోలుకొండ గోపన్న బాయుడు గోడ కట్టను రామంత్రి. వారు మూడు చుట్లు రా ముచ్చుకోట ముచ్చుకు తీరను రామంత్రి. అవురా, మరి ఆరు చుట్లు రా ఆరు కోట హద్దుకు తీరను రామంత్రి.
వరి అంతకు పైన అద్దాల కోట హెచ్చుగా తీరను రా మంత్రి.
ఆ,
పాత పాలము పాపను పోయిడు పాయ వేసెను, రాయి చోటి రమ్మను పోయి రాయి మలిచెను.
సరే, ఏమి ఏమి ఆరికోటకి?
అవురా, గోలుకొండ గోపన్ను పోయిడు గోడ కట్టి ఉన్నాడు.
గోడ కట్టింది.
మూడు చుట్ల ముచ్చుకోవటం బుద్ధిగా తీరను.
ఓపా, ఇవి కటింగ్ చేయించవా?
ఏమిరా? ఏయ్ కొడక, మేము సాయిబులం.
సాయివా?
వాడికి కడుపు నొస్తుంది.
చచ్చిపోతే ఎప్పటికీ సాయివా?
ఏయ్ సచ్చి కొడక సాయిబులం. నీ అమ్మకి జంగ క్యా బాత్ కర్ రే తూ, దో చప్పలే కంబార్ తూ. నీ అమ్మకి జంగ క్యా కర్తా హై భాయ్?
నాకు అర్థం కాదురే, నీ అక్కడ మర్యాద ఉండదు నీకు. ఓపా, కటింగ్ చేయించవా?
ఏయ్
చేపించర్లే.
మేమేపిచ్చము
దీంట్లో చెప్పాను పెడితే అన్న.
అలాంటివి మాకు పడవరా. రోజుకు 3 సార్లు స్నానము చేస్తాం మేము.
బా, నెల అయినా నీళ్లు కొట్టుకొని కౌసుగా బీడి బస్సులో వస్తారంటే.
ఏ బంగారు నాయుడా, మరి హద్దిని కాక ఇలా 3 అంతస్తుల నుండి 7 అంతస్తులు కలిగినటువంటి నా భవనానికి, నా యొక్క ఆరు కోటకు
ఆరికోట పాలిస్ ఏరిది కనప్పా.
అవురా పైపూతలు ఎటువంటి తెలిసి ఉన్నదా? కోడిగుడ్లు పోలీసులతోనే కోట తీరను, వరి నెమిలి గుడ్లు రా నేత పనుల కోట తీరను రా మంత్రి. వారి కొత్త బెల్లము నవదారు సున్నము కోటకు పైపూత మంత్రి. వారు బంగారు నాయుడా, కొత్త బెల్లము నవదారు సున్నము కోటకు పైపూత, కోడిగుడ్ల పాలిసులతో కోట తీరి ఉన్నది, నెమిలి గుడ్లు నేత లోపల నా కోట తీరి ఉన్నది కదా.
నవ్వుతారు. భలే ఉందప్ప ఆరికోట. కోడిగుడ్ల. అవునప్పా,
అయినను నాకు నడిచి నడిచి బడలకాయాసంగా ఉంది.
అయ్యాసంగా చుట్టుకేపించుకోవచ్చు.
అవును. ఆయ్ నీ అమ్మకి కొడక, మీకు అట్లాంటివి కావాలరా బేట, మాకు ఏమన్నా అట్లా సుస్తులు అయితే ఏం కావాలో తెలిసినా?
అయ్యాసనకి అదే లేరా మాకు వేపించుకుంటున్నారు అట్లా.
మాకు అలా కాదు, మాకు బడలకు ఆయాసము కలిగితే మధువు కావాలను. మధువు అంటదా? సాదులూరి సారాయి డబ్బాలు 60, నాకు 60, నాకు 60 కావాలా. మరి ఈతలూరి రా ఈత కల్లురా 20 గాడిలు రా నాకు. వరి తాటిలూరి రా తాటి కల్లురా 90, నాకు 90, నాకు 90 గాడిలు రా మంత్రి.
ఓయ్! వారు బంగారు నాయుడా, సాదులూరు సారా డబ్బాలు 60 జాడీలు.
60 జాడీలు.
అవును.
ఏ పోసుకుండేకా?
పోసుకుంటే కాదురా కొడక, మేము అట్లా తాగుతాం.
ఎన్నాళ్ళకే?
ఒక్క పూటకు మాత్రమే. ఈతలూరు ఈతకలు 20 జాడీలు.
అది తాగాక?
అవును. తాటలూరి తాటకలు 90 జాడీలు. వెళ్ళు.
అది నాకేకా?
తెమ్ము పోర నాకే.
పాతానప్పా.
వెళ్ళు.
ఆహా, తుమ్మ చెక్క సహారాయిరా దానికన్నా కమ్మాయిరా, దాని చెక్క సహారాయిరా దానికన్నా మీ. ఒప్పా.
క్యారే.
క్యారీలు కాదు తెచ్చి, క్యారీలు కాదు, గలాలు తెచ్చింది.
కొడక, మాది ఉర్దూ మాటలు అట్లా ఉంటాయి బేటా.
బాత్రూమ్ ఏమో దూరంగా పోరే.
ఆ?
ఏ పులి.
ఎవరు వాడు?
తాగుపా, తాగి సాయి.
ఫు, నీ అమ్మ.
ఏమా?
పోయి పోయి.
వారు బంగారు నాయుడా, ఏయ్! సారాయిలో సారము లేదు, బ్రాంది ఒక కోటరు తేరాయే. ఓయ్ కళ్ళులో నా కైపే లేదు, బ్రాంది ఒక కోటరు తేరా. ఓయ్ మది కళ్ళ కలతలు, అయ్యో మది కళ్ళ కలతలు కలిగించును సారాయి, మది కలిగించును సారాయి. బంగారు నాయుడా, బ్రాంది సమానమైన పానీయమియ్యలగలదే. వైమది కళ్ళ కలతలు కలిగించును సారాయి, మది కలిగించును సారాయి. హాయి. ఏ! వారు బంగారాయుడా, సారాయిలో సారము లేదు, బ్రాంది ఒక కోటరు తేరా. సారాయిలో సారము లేదు. ఏయ్, సారాయిలోన సారము లేదు, కళ్ళులోన కైపే లేదు.
లేదు.
ఏ కడమ కిందకని వెళ్ళి బస్సీరు కళ్ళు తెమ్ము.
బసీరికల్లా?
అవును.
అది బాగుంటుందా?
అవురా.
పాతానప్పా.
అవు.
సిగరెట్ తెమ్మను పో.
ఆహా.
సిగరెట్ తెమ్మను.
వద్దంటే మెడిగట్రే అబ్బో అబ్బో, నాకు ఎంతట్లా పెళ్ళామో యమ్మో యమ్మో.
పోతుందే పెండ్లాం పెండ్లాం, నడు జామకాడు వస్తుందే పెండ్లాం పెండ్లాం. లే ఈయన పోతా దున్నలేదంటావు, కాడిమాన బందందే నన్నేమంటావు?
ఎలా? ఏమి నువ్వా?
क्या जी, क्या बात कहते हो?
కరెక్ట్గా చేయవి నువ్వా? పైన ఒప్పుకోనట్లా.
అవునా? ఓరి బంగారు నాయుడా, నాకు ఇప్పుడు మధువై ఉన్నది.
అయిపోయింది.
నాకు ఇప్పుడు గంజాయి కావాలను.
బీడి, బీడి, బీడి ఎత్తించా.
గంజాయి, హాయ్. గంజాయి తారా?
ఉండప్పా.
ఏయ్, రెండు మూడు బీడీలు తీయ.
యారు?
ఇందా. అగ్గిపుల్ల భాగ్యం ఏ నువ్వు? ఏయ్.
ఏయ్.
పూకు పూకు. జరగలే. జరగరా.
ఓరి బంగారు నాయుడా, ఇప్పుడు కదా ఆరు కోట్ల గాళ్ళ గిరి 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 గిర తిరుగుతున్నది. హాయ్, ఓ హాయ్. గట్ట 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 గంజాయి పట్టి.